ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు నెలలైనా సంక్షేమ పథకాలు అమలు చేయడంలో అలసత్వం ప్ర ప్రదర్శిస్తుంది అంటూ YCP నాయకులు చేస్తున్న ప్రచారంలో వాస్తవం ఎంత ఉందనుకోవచ్చు అంటారు?
ముఖ్యంగా రాష్ట్ర ప్రజలు గమనించాల్సింది ఏంటంటే, YCP చెప్పే తప్పుడు ప్రచారం, తప్పుడు మాటలు మీరు వినొద్దు. గత ప్రభుత్వం YCP ఉన్నప్పుడు దగ్గర దగ్గర ఆంధ్రప్రదేశ్కి తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు బాకీ చేసింది. ఇప్పుడు జనసేన TDP బాబు గారు వచ్చే నెలైంది, రెండు నెలలు మూడు నెలలు అడుగుపెట్టింది. ఇప్పుడు రాగానే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చారు. గతంలో పెన్షన్ ఎంత? మూడు వేలు, నాలుగు వేలు పెన్షన్ ఇచ్చాడు. రెండోది వచ్చేసి సంక్షేమ పథకాలు ఆలోచిస్తున్నారు. కరెక్ట్గా వెళ్ళాలంటే ఎలా ఉండాలి, మధ్యలో అవినీతి లేకుండా. రేపు వచ్చే అమ్మఒడి కానివ్వండి, లేదంటే మహిళకి మూడు సిలిండర్లు గ్యాస్ కానివ్వండి, లేదంటే ఏదైతే ఆరు పథకాలు మన బాబు గారు చెప్పారో chandrababu naidu గారు, ఆరు పథకాలు కూడా ఎలా ఇవ్వాలి, అది ఎలా చేర్చండి దాని ప్రకారం చూస్తున్నారు. ఎవరు కూడా దీని గురించి ఆలోచించాల్సిన విషయం లేదు. రాబోయే రెండు మూడు నెలల్లోనే మూడు గ్యాస్ సిలిండర్లు వస్తాయి. ప్రతి అక్క చెల్లి కూడా ఫ్రీగా బస్సులు బస్సులో వెళ్తారు. రేపు రెండు మూడు నెలల్లో అమ్మఒడి వస్తుంది. ప్రతి పథకం కూడా దానికి సంబంధించిన శాఖలు కానీ మంత్రులు కానీ ఎలా ఇవ్వాలి ఏందనేది ఆల్రెడీ బాబు గారు చెప్పారు. దాని మీద పూర్తి నిర్ణయం తీసుకుని రాబోయే రెండు మూడు నెలలు అన్ని పథకాలు కూడా వస్తాయి జనానికి.
ఈ పథకాలన్నీ ఎగ్గొట్టి వీటి గురించి మాట్లాడతారేమోనని చెప్పి మా మీద దాడులు జరుగుతున్నాయి అనే మాట అయితే వినపడుతుంది కదా మరి, ముఖ్యంగా YCP నాయకుల నుంచి.
ఇప్పుడు YCP నాయకులు దాడులు జరగడం కాదండి, గత ఐదు సంవత్సరాలు మీరు అనేక కబ్జాలకి మీరు పాల్గొన్నారు. అనేకసార్లు భూ కబ్జా జరిగింది. ఆఖరికి ఇప్పుడు ఏదైతే మంత్రి గారు, మంత్రి గారి కొడుకు, మంత్రి గారి కుటుంబ సభ్యులు అగ్రికల్చర్ భూములు ఎన్నో ఆక్రమించుకొని మొన్నటిగా మొన్న ఒక మంత్రి గారి కొడుకు భూ కబ్జాలు ఎలా ఇరుక్కున్నారో అది కూడా సిబిఐ చేస్తుంది. అంటే మీరు ఏ దందాలు చేసినా, మీరు ఏ కబ్జాలు చేసినా, రైతుల దగ్గర భూములు లాక్కున్నా అధికారం మారిన తర్వాత మిమ్మల్ని చూస్తూ ఉండాలి. అంటే మీరు ఇంకా కబ్జాలు చూస్తున్నారు. ఇప్పుడు అధికారం మారింది, ప్రజల సొమ్ము మళ్ళీ ప్రజలకే వచ్చే పాలన వచ్చింది. ఇప్పుడు chandrababu naidu నలభై సంవత్సరాలు సీనియర్ పొలిటీషియన్, ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కూడా ప్రజల గురించి ఆలోచించి నిర్ణయం తీసుకుంటాడు. అంతేగాని ప్రతిపక్షం మీద కక్ష కట్టో మీలాగా పిచ్చోడి చేతిలో రాయిలాగా చేయడు. Chandrababu Naidu, పవన్ కళ్యాణ్, బీజేపీ పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ప్రజల కోసం తీసుకున్న నిర్ణయం. అనేక సాట్ల ఉసుక గురించి కానీ, ఎర్రచందనం కానీ, భూ కబ్జాలు కానీ దాని గురించి పూర్తి విచారం జరుగుతుంది. కొన్నిసార్లు కారణం లేకుండా దాడులు చేశారు, దానికి కారణాలు కనుక్కుంటున్నారు. దోషులైతే శిక్షిస్తారు, దోషులు కాబట్టి బయటకు వస్తారు, దాంట్లో తప్పే ఉంది.
ముఖ్యంగా చూస్తే కనుక అసలు ఒక పక్కన వాళ్ళు ఏం చెబుతుంది, ముప్పై ఆరు హత్యలు జరిగినాయి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలంటున్నాడు. నిజంగానే ముప్పై ఆరు హత్యలు జరిగినాయా? రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టే పరిస్థితి ఉందంటారా?
ఇప్పుడు జగన్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయం మొత్తం ఎట్టుండిద్ది అంటే అండి, రెండు వేల తొమ్మిదిలో మీకు గుర్తుంటే వాళ్ళ నాన్నగారు చనిపోతే కొంతమంది అభిమానులు చచ్చిపోయిన మాట వాస్తవం. మేము కూడా TDP జనసేన కార్యకర్తలుగా మేము కూడా బాధపడ్డ మాట వాస్తవం. కానీ ఆ కొంతమందిని జెండల సావుళ్ళు కూడా తన ఖాతాలో వేసుకొని ఓదార్పు యాత్ర అని చెప్పి ఇంటికి వెళ్ళి ముద్దులు పెట్టిన వ్యక్తి. ఇవాళ అనేక మంది ఒక రాష్ట్రం అన్నాక, ఒక దేశం అన్నాక కొంతమంది దాడులు జరిగిన మాట అక్కడక్కడ వాస్తవం, మీ అరాచకాలు తట్టుకోలేక కొంతమంది కామన్గా చచ్చిపోయిన మరణాలు కూడా అధికార పార్టీలు వేసి మొన్నటికి మొన్న వినుకొండలో ఏం జరిగింది, చంపిన వ్యక్తి మీ YCP కుర్రోడే, చచ్చిపోయిన వ్యక్తి మీ YCP, మీ పార్టీ వాళ్ళు చచ్చిపోయింది మీ పార్టీ, చంపిన మీ పార్టీ. అది TDP మీద వృద్ధి. మీ రాజకీయం మొత్తం సావుడు రాజకీయమే, మీ రాజకీయం మొత్తం కత్తిపోటు రాజకీయం. మీరు అవతల పార్టీ వాళ్ళ మీద గురించి మాట్లాడతారు. ప్రజలు గుర్తుంచుకోండి, YCP పార్టీ అని కాదు, మీరు ఒక్కసారి మీరే గమనించండి పాలన ఎలా జరుగుతుంది, TDP వచ్చిన ఈ రెండు నెలల్లో ఎలాంటి పాలన ఉంది, రాష్ట్రం ఎలా ఉంది, రాబోయే రోజుల్లో రాష్ట్ర భవిష్యత్తుని ప్రజలు ఆలోచించుకొని ఎలాంటి తప్పుడు వార్తలు కూడా మీరు వినొద్దు. కొన్ని ఛానళ్ళు పనిమాలు చెప్తా ఉంటే ఆ ఛానల్ మాటలు కూడా మీరు వినొద్దు. YCP లో ఏ ఎమ్మెల్యే సరే, ఏ మంత్రులు కానీ సరే ముందు మన వాళ్ళ విలువలు ఏందో తెలుసుకొని మాట్లాడితే మంచిది.
ఇప్పుడు పదకొండు స్థానాలు ఇచ్చారు, నాకు ప్రతిపక్ష హోదా కావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నారు. మరి పదకొండు స్థానాలకి ప్రతిపక్ష హోదా ఇచ్చే అవకాశం ఉందంటారా?
ఏమండి, ఈ దేశ చరిత్రలోనే పద్దెనిమిది శాతం లేని ప్రతిపక్షం రాదని కేంద్రం కాంచి రాష్ట్రం కాంచి అనేక మంది మంత్రులు ముఖ్యమంత్రులు చెప్పారు. గతంలో మన జగనన్న గారు కూడా ఏం చెప్పాడు, chandrababu naidu పట్టుకుని అసెంబ్లీలో ఒక పెద్ద ఒక నీకు దగ్గర ఐదుగురు ఎమ్మెల్యేలు నేను తీసుకుంటే నీకు ప్రతిపక్షం రాదని నేను గతంలో నువ్వే చెప్పా. నీ మాట మీద నువ్వే కట్టుబడబోతే అట్ట బాబు, నువ్వు చెప్పింది నీకే గుర్తు లేకపోతే ఇప్పుడు నువ్వు చెప్పిన మాటలు నువ్వు గుర్తుపెట్టుకో. కనీసం నీకు ఆ రాసిచ్చేవాడు ఎవడో కానీ నువ్వు ముందు అర్జెంటుగా నీకు రాసిచ్చేవాళ్ళు అర్జెంటుగా మార్చాలి. ఎందుకంటే నువ్వు ప్రతిపక్షంలో ఉన్నా నీ మాట తీరదే, అధికార పక్షంలో ఉన్నా నీ మాట తీరదే. ముందు రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ప్రజల దగ్గర ఏం జరుగుతుంది, ఎలాంటి ఇబ్బంది వస్తుంది, మనకి ఏం అడగాలి ఏం అడగకూడదని ఒక మాజీ ముఖ్యమంత్రి కూడా తెలుసుకోలేక ఇట్లా మాట్లాడటం నిజంగా మేము చాలా బాధపడుతున్నామండి.
అంటే ఇక్కడ ఆయన చెప్తుంది ఏంటంటే జూన్ ముందల నాటికి ఏదైతే భద్రత ఉందో ఆ భద్రత నాకు కావాలని చెప్పి హైకోర్టులో పిటిషన్ వేశారు. నాకు ఏదైతే మరి రెండు వేల పంతొమ్మిదిలో కోడికత్తి గాయం జరిగింది, ఆ కోడికత్తితో దాడి చేశారు నా మీద, అలాగే నేను అధికారంలో ఉన్నప్పుడు కూడా నన్ను రాయితో కొట్టారు, నాకు ప్రాణాలకు హాని ఉంది, నాకు జూన్ మూడు నాటికి ఏదైతే భద్రత ఉందో ఆ భద్రత నాకు కావాల్సిందే అంటూ హైకోర్టుకి అయితే వెళ్ళారు కదా. నిజంగానే ఆయనకు ప్రాణహాని ఉందనుకోవాలంటారా?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రాణహాని ఏ వ్యక్తికి కూడా ఉండదు. కొన్ని చిన్న చిన్న కక్షలు అనేది కామన్గా ఎక్కడైనా ఉంటుంది. అది అంతేగాని ఒక మాజీ ముఖ్యమంత్రిని ఒక ముఖ్యమంత్రిని కొడుకుని ఏదో చేసే ఆలోచన కానీ ఉద్దేశం కానీ ఎవరికి లేదు. నువ్వు గతంలో ఎంతమందిని పెట్టుకున్నావు? తొమ్మిది వందల ఎనభై మందిని నువ్వు భద్రతకు పెట్టుకున్నావు. అంటే ఒక నెలకు జీతం ఎంత, ఒక సంవత్సరానికి ఎంత, ఐదు సంవత్సరాలకి ఎంత? నువ్వు అది ఇప్పుడు నువ్వు మాజీ ముఖ్యమంత్రి ఒక ఎమ్మెల్యేవి, నీకు ఎంత ప్రొటెక్షన్ ఇవ్వాలో అధికార పార్టీ అదే ప్రొటెక్షన్ ఇచ్చింది. నువ్వు హైకోర్టుకి వెళ్ళినా సుప్రీంకోర్టుకి వెళ్ళినా నీకు అదే ఇచ్చింది. రెండోది అంటావా, నువ్వు కోడి కత్తి నీకు ఎవరో పొడిచారన్న ఎయిర్పోర్ట్లో. ఇప్పుడు ఒక మనిషి దెబ్బతింటే ఏం చేస్తాడండి? కంప్లైంట్ ఇస్తారు, నాకు న్యాయం జరగదు. హైకోర్టు నిన్ను కనీసం కొన్ని వందల సార్లు పిలిచింది నిన్ను హైకోర్టు, మరి ఎందుకు పోలా నువ్వు? అంటే దాని వెనకమాల ఏముంది, పోతే ఏం జరిగిందో నీకు తెలుసు. రెండోది, నీకు రాయేశారంట, విజయవాడలో రాయేశారంట. నీకు రాయేస్తే ఒక ఇద్దరినో ముగ్గురునో పట్టుకున్నారుగా, వాళ్ళు ఏం చెప్పారు నీకు తెలుసుగా. మరి చెప్పింది నువ్వు ఎందుకు మీడియా ముందుకు వచ్చి నువ్వు చెప్పలేకపోతున్నావు నువ్వు? అంటే వేసిన వాళ్ళు ఎవరు?
ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లు వస్తే అనేక దాట్ల మీద చెప్తా ఉంటాడు, హైకోర్టులకు వెళ్తాడు, సుప్రీంకోర్టులకు వెళ్తాడు. ఎలక్షన్ల ముందు అవన్నీ చాలా కామన్గా ఉండిద్ది. జగన్మోహన్ రెడ్డి గారు మేము ఒకే ఒక మాట చెప్తున్నాము, నీ దరిద్ర పాలన పోయింది, ఇప్పుడు మంచి పాలన వచ్చింది, నువ్వు చూస్తూ ఉండు, నువ్వేం చెయ్యొద్దు, నువ్వు చేసేది లేదు చచ్చేది లేదు. అంతేగా అనవసరంగా అధికార పార్టీ మీద ముఖ్యమంత్రి గారి మీద బురద చందే ప్రయత్నాలు నువ్వు చెయ్యొద్దు. ఈ దయచేసి నువ్వు గుర్తుపెట్టుకో, నువ్వు ఐదు సంవత్సరాలు ఏం చేయాలి, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసావు, రాష్ట్రం ఇప్పుడిప్పుడే బాగుపడుతుంది, కనీసం దానికన్నా నువ్వు సహకరించాలని కోరుకుంటున్నాం మేము.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే ఇప్పుడే ప్రజల్లో మార్పు వచ్చేసింది. జగన్ ఉండి ఉంటే గనక ఈ పాటికి తల్లిగా అమ్మఒడి బటన్ నొక్కేవాడు, అదే జగన్ ఉండి ఉంటే గనక ఈ పాటికి విద్యా దీవెన బటన్ నొక్కేవాడు, అదే జగన్ ఉండి ఉంటే గనక ఈ పాటికి మత్స్యకార భరోసా బటన్ నొక్కేవాడు. ఇవన్నీ ప్రజలు ఆలో ఆలోచిస్తున్నారన్నారు కానీ నిజంగానే ఆయన నొక్కిన బటన్లన్నీ సక్రమంగా చేరినాయి అంటారా ప్రజలకి?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి YCP పార్టీకి మేము ఒకే ఒక మాట చెప్తున్నాం, గత రెండు సంవత్సరాల క్రితం నొక్కిన అమ్మఒడి ఇవాటికి బళ్ళ తల్లులకి, రుణమాఫీ రెండు సంవత్సరాల క్రితం నొక్కి రుణమాఫీ నువ్వు ఇయాటికి బళ్ళ, నువ్వు అనేక సార్లు బటనే నొక్కా కానీ డబ్బులు అయితే పడలేదు. అది రైతులకు తెలుసు, ఆడబిడ్డలు తెలుసు, ప్రజలకు తెలుసు, రాష్ట్ర ప్రజలకు తెలుసు. కాబట్టి నీకు ఎన్ని సీట్లు ఇవ్వాలో అన్ని సీట్లు ఇచ్చారు. నువ్వు నీ గురించి నువ్వే చెప్పుకోవడం ఎందుకు? నువ్వు ఏ బటన్ నొక్కావో ఆ బటన్ నొక్కిన ప్రతి రూపాయి ఎవరిది నువ్వు ముందు అది గుర్తుపెట్టుకోవాలి. ఈ రాష్ట్రంలో అనేక స్కూళ్ళు కానీ, కాలేజీలు కానీ, గవర్నమెంట్ విద్యా వ్యవస్థలు కానీ, మున్సిపల్ ఆఫీసులు కానీ నువ్వు తాకట్టు పెట్టి వేల కోట్ల బాకీలు చేసి రాష్ట్రాన్ని మొత్తం నువ్వు, నీ ఎమ్మెల్యే, నీ మంత్రులు దోచుకున్నారు. ఏమండి, నీకు ఎంతమంది సలహాదారులు కావాలి? డెబ్బై మంది సలహాదారులు. ఒక సలహాదారుడికి సంవత్సరానికి కోటిన్నరంట. కష్టపడి ఐఏఎస్ ఐపీఎస్లు కూడా జీతాలు ఆ రేంజ్లో రావట్లా, కానీ ఒక సాధారణమైన ఒక సలహాదారుకి కోట్లు కోట్లు ఇచ్చి రాష్ట్రాన్ని నాశనం చేసింది నువ్వు. దాని మీద కూడా ఎంక్వైరీ చేస్తాను, నువ్వేం తొందరపడొద్దు. తెల్ల సొక్కా వేసుకున్నంత మాత్రాన్ని ఏం కాదు, దాని మీద బురద పడదు. నువ్వు ఏదో తెల్ల బురద చల్లని చూస్తున్నావు. రాబోయే రోజుల్లో నీ ఎమ్మెల్యేలు కానీ మీ మంత్రులు కానీ ఎలాంటి అరెస్ట్ కానీ జరిగారో రాష్ట్రం ప్రజలు మొత్తం చూశారు. ఇప్పుడున్న అధికార పక్షం దాని మీద ఎంక్వైరీ చేస్తుంది. నువ్వు కరెక్ట్గా ఐదు నెలలు కనుక నువ్వు ఓపిక పడితే, నువ్వు నాకు తెలిసి అంత కూడా ఓపిక పడితట్లేదు, ఈ లోపు నువ్వు జైలుకి అనుకుంటున్నా.
అంటే సుప్రీంకోర్టు ఆల్రెడీ చెప్పింది కదా, ఆయన మీద ఏదైతే కేసులు ఉన్నాయో ఆయన ఎన్ని పిటిషన్లు వేసినా సరే ఆ కేసుల విచారణ ఆపొద్దు అని చెప్పి అయితే సుప్రీంకోర్టు చెప్పింది కదా. మరి ఆ లెక్కను చూస్తే జగన్మోహన్ రెడ్డి కంపల్సరీ కోర్టుకు హాజరు కావాల్సిన పరిస్థితి ఉంది కదా, హాజరు అవుతారంటారా?
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా హాజరు అవ్వాల్సిన అవసరం ఇప్పుడు వచ్చింది. ఎందుకంటే ప్రజలు తిరస్కరించారు. మనం ఏంటంటే గత ఐదు సంవత్సరాలు దగ్గర దగ్గర మూడు వేల ఎనిమిది వందల వాయిదాలకి అతను అటెండ్ అవ్వాలి. ఎందుకు అవ్వలేదు? నేను ఒక ముఖ్యమంత్రిని, నేను ఆ కాలావధి ఇవ్వాలి, ఈ బటన్ నొక్కాలి, అది చేయాలని చెప్పి వాయిదాలు. ఇప్పుడు నువ్వు ఒక సాధారణమైన ఒక ఎమ్మెల్యేవి, ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేకి ఎంత పనులు ఉంటాయో అది అందరికీ తెలుసు, కోర్టుకు కూడా తెలుసు, జడ్జీలకు కూడా తెలుసు, న్యాయవాదులు తెలుసు. కాబట్టి నువ్వు ఖచ్చితంగా హాజరు అవ్వాలి. హాజరవ్వు, నువ్వు నిర్దోషిత నిరూపించుకో. నా మీద ఏం లేవు, నా మీద ఎలాంటి తప్పులు నిరూపించుకో. నీ కోర్టుకి వెళ్ళడానికి నీకు ఎందుకు అసలు అంత భయం? కోర్టుకి జరిగింది చెప్పు.
చెప్తాడంటారా?
చెప్పేది ఏం లేదండి. ఆల్రెడీ గతంలో అధికార పార్టీ కేంద్రంలో ఉన్న పార్టీ సపోర్ట్ ఉంది కాబట్టి ఆయన ఏ ఆట ఆడినా కూడా ఇక్కడ చెల్లుబాటు అయింది. ఐదు సంవత్సరాలు ఎట్టకట్ట గడిచిపోయినాయి. పదకొండు పన్నెండు సంవత్సరాలు ఈ దేశ చరిత్రలోనే బెయిల్ మీద తిరిగిన మనిషి లేడు, అది ఒక జగన్మోహన్ రెడ్డి గారే. పన్నెండు సంవత్సరాలు బెయిల్ ఏందండి అంటే ఒక జీవిత కాలం ఒక స్టూడెంట్ చదువుకొని జాబు చేసి వాళ్ళ తరం ఎంత ఉందో పన్నెండు సంవత్సరాలు, ఆ పన్నెండు సంవత్సరాలు నువ్వు బెయిల్ మీద తిరిగావు అంటే ఏ వ్యవస్థలు మేనేజ్ చేస్తారని Chandrababu naidu అంటారు. వ్యవస్థలు మేనేజ్ చేసింది నువ్వు, వ్యవస్థల్ని బస్టు పట్టించింది నువ్వు. పన్నెండు సంవత్సరాల నుంచి నువ్వు బెయిల్ మీద తిరుగుతా, ఇవాళ కూడా హైకోర్టులకు సుప్రీంకోర్టులకు పోకుండా అధికార పార్టీ మీద బురద చల్లుతా, జడ్జిల గురించి నీ సోషల్ మీడియాలో నోటికొచ్చేట్టు మాట్లాడతా, నువ్వు ఏ వేసి వేయాలి అన్ని వేసి వేసావు. రాబోయే రోజుల్లో నీకు కష్టకాలమే, ఇంకెక్కువ నువ్వు తవ్వుకోవద్దు. నీ క్లైమాక్స్ వచ్చింది, జాగ్రత్తగా కోర్టుకు హాజరవుతే నీకు పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు పడిద్ది నీకుండే శిక్షల ప్రకారం. జై హింద్ అంటే ఇంక నీ పని.